నిన్ను కలవాలని నేను వస్తున్నా.
కేసీఆర్ సారు నేను వస్తున్నా, నిన్ను కలవాలని నేను వస్తున్నా.
పథకాలు ఎన్నో పెట్టి గురువాయి పోయినావయ్యా.
పథకాలు ఎన్నో పెట్టి గురువాయి పోయినవయ్యా.
నీ తల్లికి దండాలయ్యా, మంచి మనసు నీకుందయ్యా.
నీ తల్లికి దండాలయ్యా, నీకుందయ్యా.
మంచి మనసు మనసు గల్లా మనిషివయ్యా, తెలుగుని బిడ్డేవయ్యా.
మనసు గల్లా మనిషివయ్యా, తెలుగునే బిడ్డవయ్యా.
తెలుగుని బిడ్డేవయ్యా, తెలంగాణకు ముద్దు బిడ్డేవు.
తెలుగుని బిడ్డవయ్యా, తెలంగాణకు ముద్దు బిడ్డవు.
పల్లె పల్లెకు వెళ్ళిన గాని నీ పేరే చెబుతున్నారయ్యా.
పల్లె పల్లెకు వెళ్ళిన గాని నీ పేరే చెప్పుతున్నారయ్యా.
అయ్యా జిల్ల జిల్లకు వెళ్ళిన గాని నిన్నే వల్కరిస్తున్నారు.
జిల్ల జిల్లకు వెళ్ళిన గాని నిన్నే పలకరిస్తున్నారు.
కేసీఆర్ సారు మంచోడాని నిండు నూరెళ్ళు ఉండాలని.
కేసీఆర్ సారు మంచోడని నిన్ను నూరెళ్ళు ఉండాలని.
తెలంగాణలో వీరుడవయ్యా, భారతులో సూర్యుడవయ్యా.
తెలంగాణలో వీరుడవయ్యా, భారతులో సూర్యుడవయ్యా.
నీ తల్లికి దండాలయ్యా, మంచి మనసు నీకుందయ్యా.
నీ తల్లికి దండాలయ్యా, మంచి మనసు నీకుందయ్యా.
టువైకీలిచ్చిన వంట, గొర్రెల పంపిణీ చేసిన వంట.
రైతు వేలికి ఇచ్చిన వంట, గొర్రెల పంపిణీ చేసిన వంట.
సోలరు పెట్టిన వంట, కారంటి ఇచ్చిన వంట.
సోలారు పెట్టిన వంట, కారంటు ఇచ్చిన వంట.
2000 పింఛనిచ్చినవు, ఇంటికి పెద్ద కొడుకు అయినావు.
2000 పింఛనిచ్చినావు, ఇంటికి పెద్ద కొడుకు అయినావు.
గర్భవతికి సాయం చూడు, ఇస్తున్నా పైసలు చూడు.
గర్భవతికి సాయం చూడు, ఇస్తున్న పైసలు చూడు.
కేసీఆర్ సారు కిట్టు చూడు, కళ్యాణ లక్ష్మి చూడు.
కేసీఆర్ సారు కిట్టి చూడు, కళ్యాణ లక్ష్మి చూడు.
కంటి చూపు బాగుండాలని కంటి వెలుగు పెట్టినవయ్యా.
కంటి చూపు బాగుండాలని కంటి వెలుగు పెట్టినవయ్యా.
రైతన్నలు చనిపోతుంటే 5 లక్షలు ఇస్తున్నవయ్యా.
రైతన్నలు చనిపోతుంటే 5 లక్షలు ఇస్తున్నవయ్యా.
ఇల్లు లేనోళ్లకు ఇల్లు అన్నావు, ఇంటింటికి నల్లన్నావు.
ఇల్లు లేనోళ్లకు ఇల్లన్నావు, ఇంటి ఇంటికి నల్లన్నావు.
రైతు బంధువు ఇస్తున్న వంట, రుణమాఫీ చేసిన వంట.
రైతు బంధు ఇస్తున్నవంట, రుణమాఫీ చేసినవంట.
పోలీసులకు జీతాలు పెంచి పోలీస్ జీబులు ఇచ్చినవయ్యా.
పోలీసులకు జీతాలు ఇచ్చి పోలీసు ఇచ్చినవయ్యా.
రైలు బొగ్గు కర్మకులకు జీతాలెంతో పెంచినవయ్యా.
రైలు బొగ్గు కర్మకులకు జీతాలెంతో పెంచినవయ్యా.
ఆర్టీసోళ్లకు జీతాలు పెంచి రోడ్డు ట్యాక్స్ మాఫీ చేసినవు.
అరిసెలను జీతాలు రోడ్డు ట్యాక్స్ మాఫీ చేసినావు.
రాష్ట్రం చల్లగుండాలని మొక్కలెన్నో నాటినవయ్యా.
రాష్ట్రం చల్లగుండాలని మొక్కలెన్నో నాటినవయ్యా.
5 రూపాయలకు అన్నం పెట్టి పేదోని కడుపు నింపినవయ్యా.
5 రూపాయలకు అన్నం పెట్టి పేదోని కడుపు నింపినవయ్యా.
టాయిలెట్ బాత్రూమ్ అని గల్లి గల్లికి వేసినవయ్యా.
టాయిలెట్ బాత్రూమ్ అని గల్లి గల్లికి వేసినవయ్యా.
చెత్త గుంజాలని ఊరు ఊరికి టాకుటారు ఇచ్చినవయ్యా.
చెత్త కుండీలని ఊరు ఊరికి టాకుటారు ఇచ్చినవయ్యా.
పల్లె పల్లెకు వెళ్ళిన గాని నీ పేరే చెబుతున్నారయ్యా.
పల్లె పల్లెకు వెళ్ళిన గాని నీ పేరే చెబుతున్నారయ్యా.
కేసీఆర్ సార్ మంచోడాని నిండు నూరెండ్లు ఉండాలని.
కేసీఆర్ సారు మంచోడని నిండు నూరేళ్ళు ఉండాలని.
యాదగిరి గుట్టను చూడు మస్తు చేసి పెట్టినవయ్యా.
యాదగిరి గుట్టను చూడు మస్తు చేసి పెట్టినవయ్యా.
సచివాలయం కట్టినవయ్యా మస్తు చేసి పెట్టినవయ్యా.
సచివాలయం కట్టినవయ్యా మస్తు చేసి పెట్టినవయ్యా.
అంబేద్కర్ బొమ్మను చూడు మస్తు చేసి పెట్టినవయ్యా.
అంబేద్కర్ బొమ్మను చూడు మస్తు చేసి పెట్టినవయ్యా.
కాళేశ్వరం కట్టినవయ్యా మస్తు చేసి పెట్టినవయ్యా.
కాళేశ్వరం కట్టినవయ్యా మస్తు చేసి పెట్టినవయ్యా.
ఎప్పుడు నువ్వే ఉండాలయ్యా నీతోనే మేముంటామయ్యా.
ఎప్పుడు నువ్వే ఉండాలయ్యా నీతోనే మేముంటామయ్యా.
ఉంటామయ్యా. నీతోనే మేము ఉంటామయ్యా.
నీతోనే మేముంటామయ్యా. నీతోనే మేముంటామయ్యా.
నీతోనే జై కేసీఆర్, జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
మేముంటామయ్యా. జై కేసీఆర్, జై తెలంగాణ, జై జై బీఆర్ఎస్.